Seema News కు స్వాగతం. వార్తల వివరాల్లోకి వెళ్తే, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు డైరీని కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ రవీంద్రబాబు, సాంఘిక సంక్షేమ శాఖ జేడీ మరియు ఎస్సీ కార్పొరేషన్ ఏడీ కె తులసిదేవి చేతుల మీదుగా శుక్రవారం విడుదల చేశారు. కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్జి కృష్ణ, జిల్లా నాయకులు ఎం చక్రపాణి, టి లక్ష్మీనారాయణ, ఓల్డ్ సిటీ అధ్యక్షులు ఆర్ రమణ, న్యూ సిటీ అధ్యక్షులు ఎం యేసురాజు డైరీ ఆవిష్కరణలో పాల్గొని మాట్లాడారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కేవీపీఎస్ గా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రాష్ట్ర స్థాయిలో డైరీని, జిల్లా స్థాయిలో క్యాలెండర్ను వేసే క్రమం తప్పకుండా కొనసాగుతుందని అన్నారు. అయితే ఈ సంవత్సరం కేవీపీఎస్ కర్నూలు జిల్లా కమిటీగా ఏప్రిల్ నుండి తిరిగి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి దాకా ఉండేలా సామాజిక ఉద్యమ క్యాలెండర్ను తీస్తున్నామని అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి, పుచ్చలపల్లి సుందరయ్య, నారాయణ గురు, గుర్రం జాషువా, భగత్ సింగ్ చిత్ర ప్రతిమలతో కూడిన నూతన సంవత్సర డైరీని కమిషనర్ మరియు జేడి చేతుల మీదుగా విడుదల చేయించామని అన్నారు. నేటికి అంతరాల దొంతరాలు ఉన్న ఈ సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా నికరంగా ఉద్యమిస్తుందని అన్నారు. కులాన్ని దోపిడీకి ప్రధాన సాధనంగా చేసుకున్న ఆధిపత్య సమాజంపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన కుల నిర్మూలన లక్ష్యంగా కేవీపీఎస్ కృషి చేస్తుందని తెలియజేశారు.
సంఘం పనిచేస్తా ఉంది. మనం చూస్తున్నాం, రోజువారీగా దేశవ్యాప్తంగా కూడా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు అనేటువంటి పెరిగిపోతా ఉన్నాయి. వీటికి ప్రతిగా ఒకవైపు చట్టాలు ఉన్నప్పటికీ చట్టాలు అమలు చేసే వాళ్ళలో అనేక రకాల లోపాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అట్రాసిటీ యాక్ట్ ఉన్నప్పటికీ అమలులో లోపం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఎంత పెద్ద కేసు అయినా సరే బెయిల్ ఇచ్చి బయటికి పంపించేటువంటి ఒక ప్రయత్నం అనేటువంటి జరుగుతూ ఉంది. అందుకోసమే మేము అట్రాసిటీ కేసును పకడ్బందీగా అమలు చేయాలి. ఎక్కడైతే దళితులపైన దౌర్జన్యాలు, దాడులు జరుగుతూ ఉన్నాయో వాటిపైన ఇమీడియట్లీగా కేసులు నమోదు చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసి ఆ రకంగా శిక్షించేటువంటి ఒక ప్రయత్నం చేయాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా దళితులకు పొంద దక్కాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ఇప్పటికీ దళితులు నూటికి తొంభై శాతం మంది భూమి లేని వాళ్ళుగా, వ్యవసాయ కూలీలుగా ఉంటూ ఈ జిల్లాలో, ప్రధానంగా కర్నూలు జిల్లాలో మొత్తం ఉన్న వాళ్ళని లేదు ఆ కన్నా ప్రాంతాన్ని కూడా మొత్తం వదిలిపెట్టి వలసలు పోయి ఎక్కడో బతకాల్సినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకు పట్టింది. కాబట్టి వలసలను నివారించాలి అని చెప్పి కేవీపీఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దళితులకు ప్రత్యేకంగా బడ్జెట్లో కేటాయించేసిన నిధుల్ని కూడా ఖర్చు చేయడంలో కూడా పాలకులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఏది రెండు వేల పదమూడులో ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని తీసుకొచ్చిన ఇప్పటికీ జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించడం కానీ ఖర్చు చేయడంలో కానీ చాలా చాలా ద్వంద్వ వైఖరి ప్రభుత్వాలు పాటిస్తా ఉన్నాయి. కాబట్టి దళితులకు నిధులు కేటాయించాలి, ఆ రకంగా ఖర్చు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.